రాజహంస శ్రీనివాస్ గారు రెండవ కాడిని ప్రారంభిస్తూ ఉన్నారు. రైట్, వారికి మా యొక్క ధన్యవాదములు. రైట్ రైట్ రైతు బాంధవుడు శ్రీ కనక్ రాజహంస శ్రీనివాస్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదం.
సిగ్నల్ ఏం లేదు, పడిపోయింది. జియో.
జీవనా ఇది?
ఎయిర్టెల్ అంతే, ఎయిర్టెల్
మీరంతా సైడ్ పోవాలి, వెళ్ళిపోవాలిగా.
బాగుంటుంది.
రావడం లేదుగా, అందుకనే వీడియో తీస్తా.
వీడియో తీసి పెడతా. నువ్వు ఎట్లా నీట్గా నువ్వే తీసి పెట్టు, మళ్ళీ సెండ్ చేయి. మళ్ళీ లైవ్ రా, లైవ్ వచ్చి షేర్ చేయి.
వీడియో తీసి రాదు, నెట్ సిగ్నల్
లైవ్ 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 అని సిగ్నల్ పడిపోయిందంట. అయినా వీడియోలో
నెట్ తక్కువ వస్తుంది, ఇది టవర్ తక్కువ లేదు, సిగ్నల్ పడిపోయింది. ఇక్కడ గుంతలో ఉన్నాం కదా, అంత జనం ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
ఎక్కువ అంటావా?
4G వస్తే తీసుకో, 4G వస్తే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అన్నీ.
రెండవ కాడి లాగడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంచెం
సాయంత్రం అన్నీ.
అదే సాయంత్రం అప్లోడ్ చేయాలి.
వెనక్కి జరగవలసిందిగా కోరుతున్నాం.
సరే, నీట్గా తీసేయి. మరి నీట్గా కట్ కట్ అయితే ఏమవుతుంది
అది సిగ్నల్ రాదు, కట్ కట్ సగం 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 సగం. ఇదైతే వీడియో ఫుల్ క్లారిటీ ఉంటుంది.
కటింగ్ కటింగ్ ఏం పెట్టొద్దు.
రాదు, సిగ్నల్ పడిపోయింది మరి ఇక్కడ, అందుకనే వీడియో తీస్తున్నా. మంది ఎక్కువేరు కదా, ఇక్కడ వచ్చేది 4G వస్తుంది.
ఏమో ట్రై చేస్తాను, ట్రై చేస్తాను. ఏమన్నా కనెక్ట్ అయితే కనెక్ట్ కానీ
లేదు 4G వస్తుంది కదా, 4G కదా ఈ ఫోన్కి 5G వస్తేనే కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అయ్యింది.
4G వస్తే తీసుకోదు, జనం ఎక్కువ అందులో, అందుకని వీడియో తీస్తా. వీడియో తీసి సాయంత్రం అప్లోడ్ చేస్తాను. అయ్యే.
ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టికోల గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా 2వ జతగా పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు, ఆర్టీ వంక గొల్లలదండి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి. 5 నిమిషాలు టైం ఉండేది, వచ్చి ఖాళీ కట్టుకోవాలా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి బళ్ళారి వీరేష్ గారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో.
కోర్టు అవతల నుంచి వీక్షించవలసిందిగా కోరుతున్నాము. కోర్టు లోపలికి ఎవరు రావద్దండి, అందరూ సహకరించండి. ఇది మన కార్యక్రమం, మన అందరి కార్యక్రమం.
కేక!
ఐలప్పైల బసవ బాహుబలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి వీరేష్ గారు బళ్ళారి వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. ఆర్బి వంక గొల్లల దొడ్డి వారు రావాలా? కాడి కట్టాలా? 5 నిమిషాలు టైం ఉండగానే. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ముష్టుకోలి ఆ పక్కే ఉంది, మేము అక్కడే పోతామంటున్నాను.
ఎనికి జరగవలసిందిగా కోరుతున్నాము. కొండయ్య, పరమేశ్వరప్ప గారు కొండయ్య, రెండు ఎన్నుకున్నాడు. అక్కడ కొంచెం ఎన్నుకున్నాడు. అల్లే కృష్ణప్ప, పరమేశ్వర గారు కొండయ్య, రెండు ఎన్నుకున్నాడా? ఎద్దులు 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 తిరుకోవాలా? ఎన్నుకున్నాండి, ఇంకా కొంచెం ఎన్నుకున్నాండి. ఇది మన కార్యక్రమం, మనందరి కార్యక్రమం. ఇంకా కొంచెం ఎన్నుకుండి చూడవలసిందిగా కోరుతున్నాం. ఎద్దులు తడబడుతున్నాయి, మీరు అక్కడ ఎన్నుకునండి. అవి మిమ్మల్ని చూసి భయపడొచ్చు, రెండు ఎన్నుకునండి.
ఇది దీని కాల్లో ఒకటి చెన్నై కొత్తపల్లి పోతుంది, ఒకటి ఎన్ఎస్ గేట్ పోతుంది.
అన్నా కుదురు.
ఆహా!
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టుకోలి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్ గారు, ఆర్పి వంక గొల్లలదొడ్డి గ్రామం, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఆ రౌండ్ ఎన్నికున్నాడబ్బా మూడులో ఉండేవాళ్ళు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టుకోలి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మూడో కాడి వీరేష్ యాదవ్ రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. మూడవ కాడి శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వీరేష్ యాదవ్, గొల్లందొడ్డి గ్రామం, ఈయన కాడి రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆ మొదట్లో
నువ్వు మీ నాయన తడకుండా.
కాడి తిరుక్కునే చోట మనుషులు రెండు ఎన్నుకుండవలసిందిగా కోరుతున్నాం. కొంత కడుపులు ఎక్కువ ఉండే వాళ్ళకి చూసి భయపడతాయి.
ఐలప్పల పూర్తి టచ్ కావాలప్ప శ్రీకాంత్. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
మూడవ కాడి వీరేష్ యాదవ్ గారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆ మూలలో ఎద్దులు తిరుక్కునేకి ఇక్కడుండే ప్రజలు భోజనం చేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. భోజన కార్యక్రమం ఉన్నది. ప్రతి ఒక్కరూ కనకదాస విగ్రహం వద్ద భోజనం చేసుకొని ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
అది ఎందుకు కొడతంటే. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. ఈశ్వర్ బాలయ్య గారు, ముస్తుకోలి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పుడు అత్తగారింటికి పోతున్నాయి, మళ్ళా తిరిగి అమ్మగారింటికి రావాలంటే దెబ్బ వస్తాయి. పెరిగిన వద్దంటుంది. పంచాయతీ చేయాల్సిందే పెద్ద మనుషులంతా, పెళ్లి పెద్దలు.
కొరడాలతో పంచాయతీ చేస్తున్నారు లేప.
మూడవ కాడి వీరేష్ యాదవ్ గారు రెడీగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాము. పిల్లలు కోర్టు లోపలికి రాకుండా బయట ఉన్నాడబ్బా. వీళ్ళంతా వాళ్ళు.
హలో, చెప్పు సోము. ఓ, సిగ్నల్ పడిపోయాం.
ఏమదే ఏమంటే పొర్లు దండాలు మొదలు పెడతా చూడు. సాష్టాంగ నమస్కారాలే.
అవు, సిగ్నల్ పడిపోయాం మొత్తం అన్నీ ఊరికే జనం ఎక్కువ ఈడ.
శ్రీకాంత్.
అన్నీ సాయంత్రం ఎక్కిస్తాను చెప్తాను.
జరుపుతారు, అది దూరం మళ్ళీ యువతలు జరుగుతారు.
చెప్పు చెప్పు, లేకుంటే నేను చెప్తా ఇక్కడ.
వద్దట్టది విడాకులు తీయాల్సిందే. పంచాయతీలు గించాయతీలు పనికిరావు, అయ్యే పని కాదు. వీరేష్ యాదవ్ గారు ఆర్పి కొంత గొల్లల దొడ్డి వారి జత బయలుదేరాలా? మూడో జత వారు బయలుదేరి రావాలా? వీరేష్ యాదవ్ గారు ఆర్పి వంక గొల్లల దొడ్డి వారి జత రావాలి.
కర్రతో కొట్టదు శ్రీకాంత్, సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు.
అన్నా ఓనా అన్నా ఓనా ఈ మధ్య కొద్దిగా వెనక్కు.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 5 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టుకోలి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. 5 నిమిషాల సమయం. మూడో జత వీరేష్ యాదవ్ గారు, ఆర్మీ వంక గొల్లలదొడ్డి వారు. రాండిరా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సాలే శ్రీకాంత్, ఎందుకులే కందమ్మలు అట్లెందుకు కొట్టాలి ఊరుకుందా?
అక్కడ మొదట్లో ఉండే వాళ్ళు ఎన్నికి జరగడబ్బా, కోర్టు లోపలికి రాకుండా.
మూడో జత వారు బయలుదేరి రావాలా? ఆర్మీ వంక గొల్లలదొడ్డి వారు వీరేష్ యాదవ్ గారు.
కోరుతున్నాము.
3 నిమిషాల సమయం. వీరేష్ యాదవ్ గారు ఆర్బీ వంక గొల్లలదొడ్డి వారి జత రావాలి. వీరేష్ యాదవ్ గారు ఆర్బి వంక గొల్లల దొడ్డి వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయొద్దు. కాదు కట్టనా మూడో కాయలు. అబ్బా 2 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టికోలి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. పోతాలే ఇప్పుడు. ఆహా! మూడో కాడ వాళ్ళు ఏడున్నారు? 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10. సమయం పూర్తయింది.
ఈశ్వర్ బాలయ్య గారు, ముష్టుకోలి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత లాగిన దూరం 3000 అడుగులు. 10 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.